ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదినం పురస్కరించుకొని కావలిలో అన్న క్యాంటీన్ నందు ఎమ్మెల్యే కావ్య క్రిష్ణారెడ్డి ఆదేశాలతో ఉచిత అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు టీడీపీ నాయకులు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ని స్వర్ణ ఆంధ్రప్రదేశ్ గా మారుస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలలో భాగంగా ఎమ్మెల్యే కావ్య క్రిష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సామాజిక వైద్యుడు, సమభావన సాధ్యుడు, సహకారం ప్రాణమంటూ స్వరమెత్తిన చంద్రుడు, నిలువెత్తున సూర్యుడు. ఐదు కోట్ల ఆంధ్రుల ఘన కీర్తి ఒక్కడు, అతడే అతడే మన చంద్రబాబు నాయుడు. ఐదు పడ్డ తెలుగు భూమి విడుదలొక్కడు, అతడే అతడే మన చంద్రబాబు నాయుడు. సామాజిక వైద్యుడు, అభివృద్ధికి ఆద్యుడు, మన అందరి భవిష్యత్తుకు అవుతానని బాధ్యుడు, మాట ఇచ్చి కదిలినాడు ఇంటి బిడ్డడు. జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం. అన్నా చంద్రన్న నీ ముందు చూపు అద్భుతం, నువ్వు తెచ్చిన ప్రతి మార్పు తరాలకే సార్థకం.
నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా ఈరోజు కావలి నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో, నేతృత్వంలో ఘనంగా ఈరోజు కావలి నియోజకవర్గంలో బాబు గారి పుట్టినరోజు నియోజకవర్గంలో ప్రతి చోట కూడా జరుపుకుంటూ ఉన్నారు. ఈరోజు ఎక్కువ కాలం ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నాయకుడిగా వ్యవహరించిన వ్యక్తి ఈరోజు ఆంధ్రప్రదేశ్, గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కూడా భారతదేశంలోనే ఒక ప్రథమ స్థానంలో రావటానికి ఆనాడు చంద్రబాబు నాయుడు గారికి చేసిన కృషి ఈనాడు మళ్ళా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఆయన రూపకల్పన చేసే ఈరోజు అమరావతి కానీ, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు కానీ, అదేవిధంగా నదుల అనుసంధానం కానీ ఇవన్నీ కూడా ఆచరణలోకి రాబోయే రోజుల్లో రాబోతా ఉన్నాయి. ఆయన ఆరోగ్యం పది పదిహేను సంవత్సరాలు ఆయనే ముఖ్యమంత్రిగా ఉండి భగవంతుడు ఆ శక్తిని ప్రసాదించాలని, ఆయన రాబోయే రోజుల్లో ఈ ఆంధ్రప్రదేశ్ ని భారతదేశంలోనే మొట్టమొదటి స్థానంలో నిలపడం ఖాయమని చెప్పి తెలియజేసుకుంటూ.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి జన్మదిన సందర్భంగా మా నాయకులు కావలి శాసనసభ్యులు దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు, వారి సూచన మేరకు తెలుగుదేశం కావలి నియోజకవర్గ పార్టీ ఆఫీసులో కేక్ కటింగ్ కానీ, అదేవిధంగా కావలి ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేయడం, అదేవిధంగా వారి సొంత నిధులతో ఈరోజు అన్నా క్యాంటీన్లో పేదలందరికీ కూడా కృష్ణారెడ్డి గారి సొంత నిధులతో భోజనం ఏర్పాటు చేయడం, ఈ కార్యక్రమంలో మేము తెలుగుదేశం శ్రేణులంతా కూడా పాల్పంచుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఆంధ్రప్రదేశ్ నిర్మాత చంద్రబాబు నాయుడు గారు సీఎం ఆంధ్రప్రదేశ్ గారి పుట్టినరోజుని పురస్కరించుకొని మా కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు పట్టణంలో పలు కార్యక్రమాలు చేయడం జరిగింది. దీనికి పట్టణంలోని మరియు నియోజకవర్గంలోని నాయకులు, కార్యకర్తలు అందరూ విరివిగా పాల్గొని ఈ ప్రోగ్రామ్స్ అన్నింటినీ కూడా సక్సెస్ చేస్తున్నారు. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకి రొట్టెలు, పండ్లు పంచడం జరిగింది. అదేవిధంగా కార్యాలయంలో, తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈరోజు కేక్ కటింగ్ జరిగింది. ఈ రోజు పేదలకి ఈ అన్నా క్యాంటీన్ లో అన్నదానం కార్యక్రమం కూడా కృష్ణారెడ్డి గారి ఆదేశానుసారం జరుగుతా ఉంది. సాయంత్రం ఇంకా మంచి కేక్ కటింగ్, మంచి ప్రోగ్రామ్స్ ఈ రోజు కూడా ఐకాన్ సెంటర్ లో జరుగుతున్నాయి. కావ్య కృష్ణారెడ్డి గారు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కావలి పట్టణాన్ని, నియోజకవర్గాన్ని కనకపట్నంగా తీర్చిదిద్దేదానికి కంకణం కట్టుకుని పనిచేస్తున్నారు. ఆయన సేవలో అదేవిధంగా ఆయన అనుయాయులుగా మేమందరం ఆయనతో నడుస్తూ మన తెలుగుదేశం పార్టీ ఘన విజయానికి పాటుపడతామని, అదేవిధంగా నియోజకవర్గం అభివృద్ధిలో ఆయన వెంట నిలుస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా మన కావలి శాసన సభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదేశాల ప్రకారం ఆధ్వర్యంలో మన టీడీపీ కార్యాలయం కాడ చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో పేదలకి, బాగలేని వారికి కేకులు ఇవన్నీ పంపి పంపడం జరిగింది. అదేవిధంగా అన్నా క్యాంటీన్ కాడ కూడా పేదలకి అన్నదానం ఈ రోజు కొంచెం స్పెషల్ గా చేయటం కూడా మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలోనే ఇది చాలా ఘన విజయం జరుగుతుంది. సాయంకాలం ఐకాన్ సెంటర్ కాడ కూడా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా అందరూ సెలబ్రేషన్ చేసుకోవటం కూడా జరుగుతుంది.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.